ఉగ్రవాదుల తయారీ ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది అని అంటే పాకిస్తాన్లోనే ఉంది అనేటువంటి అనేక సందర్భాల్లో వాళ్ళకు ఉన్నటువంటి అధికారులు కానీ మంత్రులు కానీ ఆ విషయాన్ని వాళ్ళే బహిరంగంగా ఒప్పుకోవడం అనేది జరిగింది ప్రత్యేకించి బంగ్లాదేశ్ ఏర్పాటు జరిగిన దగ్గర నుంచి పాకిస్తాన్ నిత్యము భారతదేశంలో తవ్వింపు చర్యల పాటుపడుతూ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రాణాలని అట్లాగే ఆస్తులని ధ్వంసం చేయటం ఎజెండాగా పెట్టుకొని పని చేస్తాం అనేక మంది పాకిస్తాన్ ఉగ్రవాద చర్యలకు భారతదేశ పౌరులు అట్లాగే మన సైనికులు బలి కావటం జరిగింది దీనికి పాకిస్తాన్ కూడా అనేక మంది దేశాలు వారి యొక్క స్వప్రయోజనాల కోసం వారిని మద్దతు పలకడం అనేది జరుగుతూ ఉంది అనేక సందర్భాల్లో భారతదేశం సంయమనం పాటించి ఉద్రిక్తలు చోటు చేసుకోవద్దు దౌత్యపరమైనటువంటి చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే అనేక వేదికలు ఐక్యరాజ్యసమితి కావచ్చు ఇతర దేశాల యొక్క మధ్యవర్తిత్వం ద్వారా కావచ్చు అనేక సందర్భాల్లో భారతదేశం ఒక పెద్దనలాగా బిహేవ్ చేయడం అనేది జరిగింది కానీ పాకిస్తాన్ భారతదేశంలో టెర్రరిజాన్ని ప్రోత్సహించి భారతదేశంలో విధ్వంసం సృష్టించి అలజడి సృష్టించి ఇక్కడ ఒక అస్థిరతకు పాల్పడాలని అనేక సందర్భాల్లో ప్రయత్నం చేసింది ముంబై దాడులలో అనేక మంది అమాయకులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది పోలీసులు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది అట్లాగే కార్గిల్ వారప్పుడు దొంగచాటుగా భారతదేశాన్ని దెబ్బ కొట్టాలని ఒక ప్రయత్నం చేయడం జరిగింది పుల్వామా దాడి ఢిల్లీ భారతదేశానికి ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి పార్లమెంట్ మీద కూడా పాకిస్తాన్ ప్రోత్సాహంతో టెర్రరిస్టులు దాడి చేయడం జరిగింది అట్లాగే ఢిల్లీలో ఉన్న అక్షర్ధాం అనే టెంపుల్ మీద కూడా భారీ ఎత్తున టెర్రరిస్టులు దాడి చేసి అనేక మందిని చంపడం జరిగింది హిందూ దేవాలయాల లక్ష్యంగా అమాయక ప్రజల లక్ష్యంగా మన హైదరాబాదులో కూడా గోకుల్ చాటు బ్లాస్ట్లో అనేక మంది ప్రాణాలు కోల్పోవటం అనేది జరిగింది పుల్వామాలో అదే పరిస్థితి ఇట్లా అనేక విషయాలు మనం చెప్పుకుంటూ పోతే చరిత్రలో చాలా ఉన్నాయి సజీవ సాక్ష్యాలుగా ఈ మధ్య కాలంలోనే కశ్మీరు అంటే వారికి వేరే ఉపాధికి కానీ ఉద్యోగాలకు కానీ వేరే అవకాశం ఒకటే రంగం మీద ఆధారపడి ఉన్నారు అది పర్యాటక రంగం టూరిస్ట్ అలాంటి టూరిజం మీద ఆధారపడి ఉన్నటువంటి కశ్మీర్లో అనేక మంది భారతీయులు విదేశీయులు అక్కడ సందర్శన కోసం వెళ్తే ఈ మధ్య కాలంలో పాకిస్తాన్ ప్రేరేపిత ముష్కర్లు జైషే మహమ్మద్ సంబంధించిన టెర్రరిస్టులు అక్కడే పిల్లలతోని కుటుంబంతో ఆహ్లాదంగా గడుపుతున్నటువంటి పర్యాటకుల మీద అన్యాయంగా వచ్చి కాల్పులు జరిపి పొట్టన పెట్టుకోవడం జరిగింది అది కూడా చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఒక మత ప్రాతిపదిక మీద చేయటం అనేది జరిగింది భార్యల ముందు పిల్లల ముందు భర్తల్ని పాయింట్ బ్లాంక్లో కాలవటం అనేది జరిగింది వారు మీరు ఏ మతం అని కూడా వెరిఫికేషన్ చేసి కాలవటం అనేది జరిగింది అంటే అత్యంత నీచమైనటువంటి సభ్య సమాజం తలదించుకునే విధంగా ఎవరు కూడా హర్షించని విధంగా అంటే ఒక టెర్రరిజం అనేటువంటిది ఒక ఉగ్రవాదం అనేది ఏ స్థాయికి నీచ స్థాయికి దిగజారుద్దు అనేటువంటిది పాల్గాం యొక్క సంఘటన మనకి రుజువు చేస్తూ ఉంది కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు భారతదేశంలో ఉన్న మేధావులు భారతదేశంలో ఉన్నటువంటి మాజీ సైనిక అధికారులు భారతదేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెగిలించాల్సిన అవసరం ఉంది అని కేంద్ర ప్రభుత్వాల మీద డిమాండ్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం కూడా అన్నిటిని పరిశీలనకు తీసుకొని యాక్చువల్గా రాత్రి ఉగ్రవాదుల మీద దాడి చేయడం అనేది జరిగింది గతంలోనే బీఆర్ఎస్ పార్టీగా మేము క్లియర్గా చెప్పాం ఉగ్రవాది అనేటువంటి వాడు ఏ రూపంలో ఉన్నా కానీ ప్రపంచంలో ఖచ్చితంగా వాటిని అంతమందించాలి ఉగ్రవాదం లేనటువంటి ప్రపంచం ఉండాలి అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ యొక్క లైన్ అందుకోసం మా నాయకులు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ క్లియర్గా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ ఉగ్రవాదాన్ని పెంచి పోషించే దేశాల మీద కానీ ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా కానీ ఖచ్చితంగా వాటి మీద కఠిన వైఖరి అవలంబించాలనేటువంటిది చేశాం ముందుగా ఈ సందర్భంగా భారత మిలిటరీ తీసుకున్నటువంటి చర్యని బీఆర్ఎస్ పార్టీ హర్షిస్తుంది భారతదేశ ప్రజలందరూ కూడా ఇవాళ సంతోషంగా ఉన్నారు ఎందుకంటే ఒక హెచ్చరిక పంపించారు బిడ్డ మళ్ళొక్కసారి మీరు ఈ విధమైనటువంటి గోతకాలకు పాల్పడితే భారతదేశ ప్రజలు కానీ భారతదేశ సైన్యం కానీ కళ్ళు మూసుకొని ఉండదు భారత ప్రజల యొక్క సహనాన్ని మీరు పరీక్షించవద్దు భారతదేశ ప్రజలు ఎప్పటికీ కూడా శాంతి స్వభావులు భారతదేశం అనేది సందర్భంలో ఈ రెండు అంశాల మీద మాట్లాడదామని అనుకున్నాం కానీ అంతకంటే దేశానికి సంబంధించిన అంశం ముందుకొచ్చిన సందర్భంలో ఆ యొక్క అంశం కాకుండా ఆల్రెడీ మోదగారు మాట్లాడటం జరిగింది ఎల్లుండి తొమ్మిదో తారీఖున డిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లాడ మండలం మెట్టపల్లి గ్రామంలో మాజీ డిసిఎంఏ చైర్మన్ దివంగత రాయల వెంకట శేషగిరిరావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది ఆ యొక్క విగ్రహావిష్కరణకు కేటీఆర్ గారు హెలికాప్టర్లో పది నాలుగు గంటలకు అంజనాపురం అనే గ్రామంలో దిగి అక్కడి నుంచి ర్యాలీగా మిట్టపల్లి గ్రామం వెళ్ళి విగ్రహావిష్కరణ చేసిన తర్వాత అక్కడ జరిగే బహిరంగ సభలో పాల్గొని వారు మళ్ళీ తిరిగి అదే హెలికాప్టర్లో వారు బై రోడ్డు రావాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ వారికి ఈ జిమ్ చేస్తున్న సందర్భంలో కాలు కొంత డిస్లొకేషన్ అయ్యి జర్నీ చేయొద్దని డాక్టర్లు సూచించటం వాస్తవం ఐదో తారీఖే డేట్ ఇచ్చారు ఐదు వారు చనిపోయిన రోజు కానీ కొంత రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ ఇంకా వద్దన్నా కూడా మా యొక్క విజ్ఞప్తిని జిల్లా పార్టీ అందరి యొక్క విజ్ఞప్తిని వారు పరిగణలోకి తీసుకొని బై రోడ్ రావటం శ్రేయస్కరం కాదని అందరి రిక్వెస్ట్ మీద వారు తొమ్మిదో తారీఖు రావడం జరుగుతున్నది మళ్ళీ జిల్లా పార్టీ నుంచి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ఆహ్వానాలు స్వయంగా ఫోన్ చేయటం జరుగుతుంది వేదికపైన ఉన్న పెద్దలందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని ఆల్రెడీ నిన్న నేను సత్తుపల్లి నియోజకవర్గంలోని అన్ని మండలాల ముఖ్య నాయకుల సమావేశం కూడా పెట్టుకొని దానికి సంబంధించిన ఏర్పాటు కార్యక్రమం చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం మండల నాయకులు ఎవరైతే ఉన్నారో జిల్లా వ్యాప్తంగా ఉన్న అందరు మండల ప్రెసిడెంట్స్ ముఖ్యమైన నాయకులు మాజీ శాసనసభ్యులు కానీ మాజీ మన ప్రజాప్రతినిధులు ఇన్ఛార్జీలు వివిధ హోదాల్లో ఉన్న పెద్దలందరూ గ్రంథాలయ సంస్థ కానీ డీసీసీబీ కానీ వివిధ సంఘాల అనుబంధ సంఘాల నాయకులు సీనియర్ నాయకులందరినీ ఈ వేదిక ద్వారా ఆహ్వానిస్తున్నాం అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి చేస్తున్నాం